idtv మన ఉనికి మన వాణి.
హాయ్ హలో నమస్తే, నేను మీ సౌమ్య. ఓ ఏడాది నుంచి తన లైఫ్ స్టైల్తో వార్తలో నిలుస్తుంది cute star Samantha. The family man Citadel దర్శకుడు Raj Nidimoruతో ఆమె రిలేషన్లో ఉందని చాలా కాలంగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటిని బలపరిచేలా టూర్లు, విజిట్లు చేస్తూ విషయాన్ని చాలా సీక్రెట్గా కంటిన్యూ చేస్తుంది. తాజాగా ఇద్దరు కలిసి తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారు. వారితో పాటు నిర్మాతగా సమంత చేస్తున్న మొదటి సినిమా శుభం చిత్ర బృందం కూడా ఉన్నారు. దీంతో మరోసారి సమంత రాజ్ గురించి సోషల్ మీడియా కోడెక్కుస్తుంది. ఇప్పటి వరకు తమ రిలేషన్పై స్పందించని ఇద్దరు ఇకనైనా మాట్లాడతారేమోనని సమంత అభిమానులు ఎదురు చూస్తున్నారు. సమంత Raj Nidimoru మళ్లీ మీడియా హెడ్లైన్స్లో కనిపించారు. తిరుమల స్వామివారి దర్శనం కోసం వెళ్లిన ఈ జంట మరోసారి అందరి దృష్టిని ఆకర్షించారు. చాలా కాలంగా ఈ ఇద్దరు రిలేషన్లో ఉన్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో మరోసారి ఇదే విషయం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. తిరుమలలో ఇద్దరు ఒకేసారి కనిపించడంతో ఇప్పటికైనా ఈ ఇద్దరులో ఒక్కరైనా తమ అనుబంధం గురించి చెప్తారేమోనని అంతా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా సమంత అభిమానులు అయితే ఆ అప్డేట్ కోసం వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు. కానీ సైలెంట్గా పని ముగించుకొని వెళ్ళిన సమంత ఆ క్యూరియాసిటీని అలాగే కంటిన్యూ చేస్తుంది. తన ప్రొడక్షన్తో తొలి సినిమాగా వస్తున్న శుభం చిత్ర బృందంతో కలిసి స్వామివారిని దర్శించుకుంది. ఈ సందర్భంగా సమంత వెంట Raj Nidimoru కూడా ఉండడం అందరి దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షించింది. సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరోవైపు ఇద్దరూ కలిసి రాహు కేతువు పూజలు కూడా చేయించుకున్న తీరు మరింత సంచలనాన్ని సృష్టించింది. త్వరలో ఇద్దరూ పెళ్లి చేసుకోవడం ఖాయమే, ఇలాంటి పూజలు చేసుకుంటున్నారు అంటే అలా అర్థం చేసుకోవచ్చని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇదే ఏడాది మంచి ముహూర్తం చూసుకొని ఇద్దరు ఒకటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని ఆ ఇద్దరి సన్నిహిత వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. అయితే ఇద్దరిలో కనీసం ఒక్కరైనా ఇందుకు సంబంధించి నోరు తెరిస్తే గానీ పూర్తి స్పష్టత వచ్చేలా లేదు. అప్పటి వరకు సమంత అభిమానులు ఎదురు చూపులు కూడా తప్పేలా లేవు. ఇప్పటికే సమంత నాగ చైతన్యను పెళ్లి చేసుకొని తర్వాత విడాకులు తీసుకొని ఒంటరి జీవితాన్ని గడుపుతుంది. నాగ చైతన్య కూడా కొంతకాలం ఒంటరిగానే ఉన్న ఆ తర్వాత శోభితను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నాడు. మరోవైపు సమంత కూడా పెళ్లికి సిద్ధమైందని, Raj Nidimoruను తన జీవిత భాగస్వామిగా ఆమె అంగీకరించిందని చాలా కాలంగా వార్తలు వస్తున్నాయి. కానీ తన జీవితంలో గత అనుభవాల దృష్ట్యా తొందరపడవద్దని, అన్నీ ఆలోచించి తర్వాత పూర్తి స్థాయిలో నిర్ణయాన్ని తీసుకోవాలని సమంత భావించి ఉండవచ్చు. అందుకే తన జీవితంలోకి భాగస్వామిగా వస్తున్న కొత్త వ్యక్తి గురించి ప్రకటన చేయడానికి ఆమె ఆలోచిస్తూ ఉండవచ్చు. ఈ ఆలస్యమే గందరగోళానికి కారణం అవ్వచ్చు. సమంత ఆనందంగా ఉంటే చూడాలని ఆప్యాయంగా కోరుకుంటున్న అభిమానులు ఆవేదన కలిగిస్తుంది. కానీ Raj Nidimoruతో చేస్తున్న జీవిత ప్రయాణాన్ని గమనిస్తున్న అభిమానులంతా ఏదో ఒక క్షణం సమంత శుభవార్త చెప్పకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. తాజాగా తిరుమలకు ఇద్దరూ కలిసి వెళ్లడం, ఆ క్రమంలోనే రాహుకేతువు పూజలను ఇద్దరూ కలిసి చేస్తున్న పరిణామాలపై సమంత ఫ్యాన్స్ అయితే చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.